హాయ్ అండి, welcome to Hi Somy YouTube channel. ఈరోజైతే మా హాస్టల్ ఫుడ్ వరస్ట్ ఉంటుంది. కానీ ఏం చేద్దాం, అడ్జస్ట్ అయితే తినాలి. ఇదేంది బీన్స్ అన్నమాట. వీటి కోసమే తింటుంటా అనమాట. ఇదేమో చెత్తగా ఉంటుంది ఇప్పుడు, అందుకని ఒక పెరుగు ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాం. హాస్టల్లో ఉంటా ఒకటి, హాస్టల్లో కామన్ పెరుగు ప్యాకెట్ అనేది. పెరుగు ప్యాకెట్ తెచ్చినాం. దాంట్లోకి ఆనియన్స్ కట్ చేద్దామని చెప్పి మామూలుగా కర్రీ చేసుకున్నాం కదా, మీకు అందరికీ తెలిసిందే కదా ఇండక్షన్ ఉందని నా దగ్గర. అందుకని ఇంకా ఇది కూడా సరిగిపోతే మన దగ్గర పొడి అయితే ఉందన్నమాట. స్మెల్ సూపర్ ఉంటుంది, ఎందుకంటే ఇది మునగాకు, కరివేపాకు అన్నీ కలిపి మంచిగా పొడి చేసుకొని ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చింది కాబట్టి ఇదైతే సూపర్ ఉంటుంది. కాబట్టి మనమైతే ఇప్పుడు దీంతో అడ్జస్ట్ అవ్వాలి, ఎందుకంటే ఆఫ్టర్నూన్లో ఆఫీస్ లేదు కాబట్టి ఈరోజు ఇంక ఇదే మనకన్నమాట ఫుడ్. ఆఫీస్ ఉన్నా ఇదేలే, అందుకని ఒక పెరుగు ప్యాకెట్ వీటిల్లో అడ్జస్ట్ అవుదాం. ఇప్పుడు నేను ఏ విధంగా తింటాను అనేది మీకు చూపిస్తాను, చూడండి. ఆనియన్స్ కట్ చేయడం అయితే చిన్న పని కాదు, కన్నీళ్ళన్నీ కారిపోతుంటాయి తల్లి. ఇప్పుడైతే మనము హాఫ్ ఆనియన్నే యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే ఈవినింగ్ కర్రీ చేసుకోవాలి కాబట్టి. ఈవినింగ్ అయితే పాలకూర కర్రీ చేసుకుందని ఫిక్స్ అయి ఉన్నాను అనమాట. ఈవినింగ్ పాలకూర కర్రీ ఎలా చేయాలో కూడా మీకు ఆల్మోస్ట్ చూపిస్తాం, టైం ఉంటే. లేకపోతే నెక్స్ట్ టైము పాలకూర ఎలా చేస్తారు అనేది ఇప్పుడు మీకైతే చూపించే టైం ఉంటే చూపిస్తాను అనమాట. అందుకని హాఫ్ ఆనియన్ ఇప్పుడు యూజ్ చేసుకొని పెరుగన్నంలోకి నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తినడానికి మంచిగా అనిపిస్తుంది అనమాట. మనము ఆనియన్ అనేది ఎన్ని ముక్కలు అనేది కట్ చేస్తే అంత దాంట్లో ఉండే ఘాటు అనేది తగ్గిపోద్ది అనమాట. అందుకని మనకి ఫ్రైడ్ రైస్లో కానీ బిర్యానీలో కానీ చూడండి, వాళ్ళు చాలా సన్న సన్న ముక్కలు చేసి మరి మనకనేది ఇస్తారు వాళ్ళు. ఇదైతే మనకి మన పెరుగన్నంలో సూపర్ ఉంటుంది ఆనియన్ అనేది. ఇదైతే ఇంకా ఆఫ్టర్నూన్ సారీ ఈవినింగ్ మన పాలకూర కర్రీలోకి ఇది యూజ్ చేస్తాం. హాస్టల్లో ఉన్నాం కదా, ఇలానే అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు మనము పెరుగన్నం తింటే అది అంత హెల్త్కే మంచిగా అనిపించదు కాబట్టి మనమైతే కొంచెమైనా కర్రీతో తినాలి. హాస్టల్లో వాళ్ళు ఎలా చేసినా కానీ మనమైతే తినాలి కదా, తినకైతే తప్పదు. ఎందుకంటే ఫుడ్ తినకపోతే నీరసం వచ్చేస్తుంది కాబట్టి.
నేను ఈ కర్రీ అంతా ఏం తినను, నాకు ఇవన్నీ నచ్చవు కాబట్టి కొంచెం కారం అనేది తింటే పెరుగన్నం తినిన తర్వాత కొంచెం కంప్లీట్ అనిపిస్తుంది. అందుకని ఓన్లీ గింజల వరకే, గింజలు ఉన్నాయి కదా, ఈ గింజల వరకే సపరేట్ సపరేట్ చేసుకొని తినేయడం. అలా అలా కలిపేసుకొని చేసేవాళ్ళు మంచిగా చేసి పెట్టచ్చు కదా, చేసి పెట్టరు. ఎందుకంటే హాస్టల్. ఆనియన్స్ కోసి జలుబు జలుబు కూడా చేసేసింది. ఏందో చెత్త తిన్న ఫీలింగ్గా ఉంది. ఇప్పుడు మనం దీంట్లో కలుపుకొని మంచిగా ఒక 2 ముద్దలు ఇది తినేసి తర్వాత పెరుగు వేసుకొని పెరుగుతో తింటే మధ్యాహ్నం అలా గడిచిపోద్ది. ఇంకా నైట్ ఏదో ఒక కర్రీ చేస్తారు, ఆ కర్రీ వేసుకొని తినేయడం. పెరుగు అనేది బతికిస్తుంది అబ్బా హాస్టల్లోనే. పెరుగు, మా అమ్మ చేసిన పొడి. వీటిలో మంచి ప్రోటీన్ ఉంటుందని మామూలుగా మా ఫ్రెండ్ చెప్పింది. అయినా ఇవి కూడా తినేదానికి మంచిగా ఉంటాయి కాబట్టి ఎలాగోలాగా తినేయాలి. ఇప్పుడు ఈ చెత్త ఫుడ్ తినడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దాకా తిన్న మన అద్భుతమైన కర్రీని తీసి దీంట్లో వేసి పడేయాలన్నమాట. ఈ అమృతమైన పదార్థాన్ని. అనుకోవచ్చు ఇంత అన్నం పడేస్తుంది, ఇంకా వచ్చే జన్మలో అసలు అన్నం దొరకద్దా దొరకదా అని చెప్పి. కానీ చూస్తూ చూస్తూ అయితే తినలేం కదా. ఎన్ని రోజులు ఈ హాస్టల్లో.
ఇప్పుడైతే మన అమృతమైన పెరుగన్నం. ఇంకా పెరుగన్నం తినడం స్టార్ట్ చేద్దాం. పెరుగన్నం మంచిగా తినొచ్చు. ఆనియన్స్, కొంచెం పొడి, మంచి స్మెల్ వస్తుంది అసలు. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు కావాలి అని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. నేను మీకు ఆ పొడి అనేది మీరుకి ఎలా కాంటాక్ట్ అవ్వాలో చెప్తాను, అన్నీ చెప్తాను. అది మీరు ఫోన్ చేసి ఈ పొడిని టేస్ట్ చేద్దరు. నేనైతే ఉండేది హైదరాబాద్లోనే, హైదరాబాద్ అమీర్పేట్. కొంచెం సాల్ట్ వేసుకొని పెరుగు పెరుగు వేసుకొని వాటర్ పోసుకొని, మరి గట్టిగా తినకూడదు అన్నమాట పెరుగు అనేది, అందుకని వాటర్ పోసుకోవాలి. మంచిగా ఫుల్ కలుపుకొని మీకు ఆంటీ అనిపిస్తుంటుంది, హాయ్ ఫ్రెండ్స్ ఎన్ని కష్టాలు పడుతున్నాను ఫ్రెండ్స్ నేను ఈ ఫుడ్ వీడియోలు చేయడానికి, ఆ విధంగా అనిపించచ్చు. కానీ జస్ట్ ఇది హాస్టల్ ఫుడ్ ఎలా ఉంటుంది, అసలు మేము ఎలా తింటున్నాము అని జస్ట్ చూపించడానికి అనేది ఈ వీడియో అయితే మీకు చూపించాలని అనిపించింది. అందుకే రోజు నేను ఆఫ్టర్నూన్ ఇట్టే తింటా కదా, ఒక్కోసారి ఇంటి కర్రీ చేసుకుంటా, ఏమైనా కర్రీ అంటే కొంచెం టైం ఉంటే అలాగా, లేకపోతే ఇదే మన రొటీన్ అన్నమాట. ఆఫ్టర్నూన్ అయితే ఇలా పెరుగు ప్యాకెట్ తెచ్చుకోవడం, పొడి వేసుకోవడం, పొడి తినడం. ఇంతకుముందు అయితే చికెన్ పికిల్ ఉండింది. చికెన్ పికిల్ అయితే రీసెంట్గానే అయిపోయింది. నేను సంక్రాంతికి ఇంటికి వెళ్తా కదా, అప్పుడు మీకు వీడియో కూడా పెడతాను, అంటే చికెన్ పికిల్ నేను ఏ విధంగా చేస్తాను అని. మనం చికెన్ పికిల్ చేయడంలో కొంచెం ఫేమస్ అన్నమాట ఊర్లో అయితే.
అలేఖ్య చిట్టి పికిల్స్ అంటే ఫేమస్ కాదు కానీ ఏదో కొంచెం ఫేమస్. ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఫుల్గా ఇలా కలిపి చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఆనియన్స్ తింటే మేము కానీ వాళ్ళు కోసి తలకి జలుబు చేసేసింది. Sorry for the disturbance. ఇలా ఒక ఆనియన్ తీసుకొని ఇలా పెరుగన్నం తీసుకొని నోట్లో పెట్టుకుంటే తినడం మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు అందరూ డౌట్ రావచ్చు, ఒట్టన్నం ఎందుకు పెట్టుకునిందా తెల్లన్నం అని. యాక్చువల్గా ఇంతకుముందు నాకు బియ్యం తినే అలవాటు ఉండేది. అంటే ఇప్పుడు అబ్బాయిలకి అన్నం తింటానే సిగరెట్ ఎలా తాగుతారో నాకు కూడా బియ్యం తినే అలవాటు అలా ఉండేది. కానీ బియ్యం తినడం మానేసి ఇది కొంచెం అలవాటు చేశాను అనమాట. అప్పటి నుంచి కొంచెం కొంచెం కంట్రోల్ అయింది బియ్యం తినడము అనేది. అందుకే లాస్ట్లో ఒక కొంచెం, అంటే ఎక్కువ తినను, మళ్ళీ దానివల్ల కూడా బ్లడ్ అనేది చాలా తగ్గిపోద్దని తెలుసు. అందుకని కొంచెం ఎక్కువ తినకుండా కొంచెం అంటే కొంచెమే వైట్ రైస్ తిన్నాను అనుకో, అప్పుడు బియ్యం తినాలి అనే ఫీలింగ్ అనేది రాదన్నమాట. 1 ఇయర్ నుంచి ఇదే ట్రై చేస్తున్నాను, అందుకని ఇదే అలవాటు కాబట్టి కొంచెం పక్కన పెడతా. ఇదన్నమాట మా హాస్టల్లో ఈరోజు నా మధ్యాహ్న భోజనం. చిన్నప్పుడు మా హాస్టల్లో గవర్నమెంట్ హాస్టల్లో ఉన్నప్పుడు కొంచెం బెటర్ ఉండేది. ఇంత డబ్బులు కట్టి కూడా పీజీలో ఉండి కూడా ఏం తినాలో ఏం అర్థం కావట్లేదు. సర్లే, ఇవన్నీ కామన్ గానే. Okay, bye.